ఆన్లైన్ డేటింగ్ యాప్ ద్వారా మోసాలకు పాల్పడుతున్న ఏడుగురు సభ్యుల అంతర్రాష్ట్ర ముఠాను మాదాపూర్ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులు మహారాష్ట్రలోని నాగ్పూర్కు చెందిన ఆకాష్ కుమార్, సూరజ్ కుమార్, అషత్, తరుణ్, శివరాజ్, సాయి కుమార్, రోహిత్ కుమార్లుగా గుర్తించారు. ఇటీవల మోష్ పబ్ ఘటనలో వీరు చేసిన అరాచకాలు అన్నీ బయటపడ్డాయి. డేటింగ్ యాప్లో ఫేక్ ఐడీలతో యువతుల పేరుతో పురుషులే చాటింగ్ చేసి వ్యాపారులను ఆకర్షించేవారని పోలీసులు తెలిపారు. పథకం ప్రకారం చాటింగ్ చేసి యువకులను ముగ్గులోకి దించి బయట కలుద్దామని చెప్పి పబ్బుకు రమ్మని అక్కడికి యువతులను పంపేవారని తెలిపారు. మద్యం సేవించి బిల్లు కట్టే సమయానికి యువతి చాకచక్యంగా బయటపడుతుందని, ఆ తర్వాత నిందితులు బాధితుల నుంచి వేలల్లో బిల్లు ముక్కుపిండి మరీ వసూలు చేసేవారని అధికారులు తెలిపారు. ఈ ముఠా నలభై రోజుల్లో నలభై లక్షల వరకు దండుకున్నట్లు పోలీసుల విచారణలో తేలిందన్నారు. బాధితులు ఎవరైనా ఉంటే ధైర్యంగా ముందుకు వచ్చి ఫిర్యాదు చేయాలని అధికారులు చెబుతున్నారు.
పబ్లో జరిగిన ఘటన గురించి మనకు ఒక ఇన్ఫర్మేషన్ దొరికింది. ఆన్లైన్లో ఉన్న డేటింగ్ యాప్స్ ఏమేమి ఉన్నాయి, టిండర్, బంబెల్, అలాగే మిగతా అదర్ యాప్స్లో ఈ కస్టమర్స్ని ల్యూర్ చేసుకొని తీసుకువచ్చి మాష్ పబ్లో ఎక్కువ రేట్ బివరేజెస్ని up to forty thousand fifty thousand bill చేసి తర్వాత ఆ అమ్మాయి ఎవరున్నారో పరారీ అవుతున్నారు. ఈ ఒక రిపీటెడ్గా జరిగినప్పుడు వాళ్ళు పోలీస్ని అప్రోచ్ అయ్యారు. దీని వెనక మనం ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు దొరికింది ఏమంటే ఒక మూట six people from Delhi, Delhi nights club అనేది ఒకటి పెట్టారు. అక్కడి నుంచి వీళ్ళు వచ్చేసి ఈ మెట్రో సిటీస్లో ఉన్న లాస్ట్లో జరిగిన పబ్స్ ఏమేమి ఉన్నాయి వాళ్ళని ఐడెంటిఫై చేసుకుంటారు. ఢిల్లీలో చేశారు, బెంగళూరులో చేశారు అండ్ ఇంకా నాగ్పూర్లో కూడా చేయడానికి పోతున్నారు. ఇక్కడ ఒక సిక్స్ అమ్మాయిల్ని తీసుకొచ్చారు. వాళ్ళ photo and identity false నేమ్తో ఈ డేటింగ్ యాప్స్లో పెడతారు. చాటింగ్ అయితే చేసేది ఒకడు ఉన్నాడు. He will be chatting in the name of these girls, these girls will not be chatting. తర్వాత ఒక కెఫేకి రమ్మని చెప్తారు. సాయంత్రం పర్టికులర్ పబ్కి వెళ్దాము అని వాళ్ళని మ్యానిపులేట్ చేసుకొని తీసుకెళ్తారు. అక్కడ రేట్స్ డిఫరెంట్గా ఉంటాయి. హై ప్రైజ్ బయట వెళ్ళడం ఓయోకో ఇంకొక దగ్గరికి తీసుకెళ్తాము అనే ఒక కాన్సెప్ట్లో తీసుకెళ్ళి తర్వాత బిల్ చేయక ముందు వీళ్ళు పరారీ అవుతున్నారు. అండ్ కస్టమర్స్ కూడా అంటే విక్టిమ్స్ దీంట్లో they felt little bit shy, అంటే కొంచెం ముందుకు వచ్చి చెప్పుకోవడానికి చాలా బాధపడారు.